ఆర్థిక వనరులు మీకు ఎప్పుడు వస్తాయి, ఎట్లా వస్తాయి, ఈ నెలాఖరికి వస్తుంది. అందుట్లో మిగిలి ఎంత ఉంటే అంత ఇటువంటి వాటికి వాడాలి. ఆ రకంగా మేము పద్దెనిమిది వేల కోట్లు జమ చేసినాం. ఇంకా పదమూడు వేల కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది అమౌంట్ యొక్క వెసులుబాటును బట్టి వాళ్ళకి డేట్ ఇస్తాం. డేట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టగానే వాళ్ళ అకౌంట్లో వేస్తాం.
రైతు భరోసాపై ఎప్పుడు వస్తుందో?
ఇది అయిన తర్వాత అది వస్తుంది. ఆర్థిక వనరులు మీకు ఎప్పుడు వస్తాయి, ఎట్లా వస్తాయి, ఈ నెలాఖరికి వస్తుంది. అందుట్లో మిగిలి ఎంత ఉంటే అంత ఇటువంటి వాటికి వాడాలి. ఆ రకంగా మేము పద్దెనిమిది వేల కోట్లు జమ చేసినాం. ఇంకా పదమూడు వేల కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది అమౌంట్ యొక్క వెసులుబాటును బట్టి వాళ్ళకి డేట్ ఇస్తాం. డేట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టగానే వాళ్ళ అకౌంట్లో వేస్తాం.
రైతు భరోసాపై ఎప్పుడు వస్తుందో?
ఇది అయిన తర్వాత అది వస్తుంది. ఆర్థిక వనరులు మీకు ఎప్పుడు వస్తాయి, ఎట్లా వస్తాయి, ఈ నెలాఖరికి వస్తుంది. అందుట్లో మిగిలి ఎంత ఉంటే అంత ఇటువంటి వాటికి వాడాలి. ఆ రకంగా మేము పద్దెనిమిది వేల కోట్లు జమ చేసినాం. ఇంకా పదమూడు వేల కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది అమౌంట్ యొక్క వెసులుబాటును బట్టి వాళ్ళకి డేట్ ఇస్తాం. డేట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టగానే వాళ్ళ అకౌంట్లో వేస్తాం.
రైతు భరోసాపై ఎప్పుడు వస్తుందో?
ఇది అయిన తర్వాత అది వస్తుంది.